NIZAMABAD జిల్లా కేంద్రంలోని మాధవనగర్ సాయిబాబా ఆలయంలో అరుదైన పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని కొత్త తెలంగాణ చరిత్ర బృంద సభ్యుడు శ్రీకాంత్ మంచాల గుర్తించాడని ఆలయ అర్చకులు హరిపంతులు తెలిపారు. సాధారణంగా ఏ ఆలయంలోనైనా విగ్రహాలు రాయితో కానీ కర్రతో కానీ లోహాలతో కానీ తయారు చేస్తారు. దీనికి భిన్నంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని మన పురాణాల్లోని పద్దెనిమిది సిద్ధ సాధువుల్లో ఒకరైన బోగర్ సాధువు నవపాషాణాలతో తయారు చేశాడు. నవపాషాణాలు అంటే తొమ్మిది రకాల ప్రాణాంతకమైన విష పదార్థాలు. ఈ ఆలయాన్ని ఏడవ శతాబ్దంలో కేరళ రాజు అయిన చీమన్ పేరుమాల్ తమిళనాడులోని దిండుకల్ జిల్లాలో నిర్మించారు. ఈ స్వామి చేతిలో దండాయుధం పట్టుకొని కేవలం కౌపినం మాత్రమే ధరించి చిరునవ్వుతో నిల్చొని ఉంటాడు. ఇదే స్వరూపం భగవాన్ శ్రీ రమణ మహర్షిది. భగవాన్ రమణులు సుబ్రహ్మణ్య స్వామి అవతారులని పెద్దలు చెబుతారు. దీని అర్థం నన్ను చేరుకోవాలంటే అన్ని వదిలేసి నన్ను చేరుకో అని సందేశమిస్తున్నాడని చరిత్ర చెబుతోంది. తొమ్మిది రకాల విష పదార్థాలతో తయారు చేసిన పళని సుబ్రహ్మణ్య స్వామిని పోలిన మరొక విగ్రహం నిజామాబాద్ జిల్లాలో మొదటిసారిగా లభించడం అరుదైన విషయం. ఇంతటి అరుదైన ఈ శిల్పాన్ని ప్రస్తుతం మాధవనగర్ సాయిబాబా ఆలయంలోని రావి చెట్టు కింద ఉంది. ఈ విగ్రహం తెలంగాణ రాష్ట్రంలో లభించడం ఇదే మొదటిసారి కావచ్చన్నారు. ఈ పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఎత్తు ఎనిమిది సెంటీమీటర్లు, వెడల్పు మూడు సెంటీమీటర్లతో తలపై రుద్రాక్షమాల ధరించి కుడి చేతిలో నిలువెత్తు దండాయుధాన్ని పట్టుకొని మెడలో హారం గ్రైవేయకాలున్నాయి. చేతికి దండకడియలు, కేవలం కౌపిన మాత్రమే ధరించి ఉన్నాడు. ఈ విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చిందో, ఏ కాలంలో ప్రతిష్ఠించారో సరైన ఆధారాలు లేవన్నారు.
శ్రీ దత్తసాయి దేవస్థానం మాధవనగర్ బర్దిపూర్ నందు ఈ ఫలని విగ్రహము పంతొమ్మిది వందల అరవై ఐదు ఈ దేవాలయము కట్టించిన వాళ్ళు ప్రతిష్టాపన చేశారు. అప్పటి నుండి ఆ విగ్రహానికి పూజలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అంతా ప్రతిష్ట చేసిన తర్వాత మాకు ఇప్పటివరకు తెలియదు. నేను ఇక్కడ ముప్పై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఫలనీలో అటువంటి విగ్రహము ఫలనీలోనే ఉంది, మళ్ళీ ఇక్కడే ఉంది ఆ విగ్రహము. అది అది కూడా మాకు ఈ మధ్యనే పునరావాస శాఖ వాళ్ళు వచ్చి మాకు ఇక్కడ దాన్ని రీసెర్చ్ చేసి చెప్పారు. అప్పటి నుండి మాకు ఇక్కడ దేవాలయంలో పూజలు చాలా బాగా జరుగుతున్నాయి, మంచి ఇదవుతుంది. దానికి కూడా కొద్దిగా మేము ఇది చేయాలని చూస్తున్నాము. కొద్దిగా డెవలప్ చేసి దాన్ని పునః ప్రతిష్టాపన అంటే దాన్ని కొద్దిగా పైకి లేపి పునః ప్రతిష్టాపన చేయాలని ఆలోచనలో ఉన్నాము.